టైప్లో ఆంధ్రప్రదేశ్ గాంధీ అయ్యేవాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజన ఆ రోజున చంద్రబాబుని చూసినే వాస్తవంగా jagan ని చంద్రబాబుల్ని తట్టుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీ ఆ రోజున విభజన చేసింది.
హ్మ్.
కాబట్టి ఆ మొక్క చెప్తూ ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునే బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి ఇంత చేశాను అంటే, ఇదిగో నేను 15 విద్యా సంస్థలు రావాలి, నేను 12 తెచ్చేసాను, మిగతా తెస్తున్నాను, కాబట్టి అవకాశం ఇవ్వండి, మళ్ళీ మోడీనే వస్తున్నాడు కదా అని ఉంటే వెళ్ళేది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అట్లా అయ్యేవాడు.
ఆంధ్ర జాతిపిత అంటారా? హ్మ్. హ్మ్.
ఏదో అప్పుడు తెలంగాణ జాతిపిత కాకా టైపులో ఆంధ్ర జాతిపిత కింద బాబు అని శాశ్వతంగా అయ్యి ఉండేవాడు.
జాతిపిత అదే. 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 హ్మ్. అదే. అవును.
ఆయన ఎప్పుడైతే అడ్డం తిరిగేసి పూర్తిగా అంటే తన మీద వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే అమరావతి వల్లనే.
హ్మ్.
ఆ వ్యతిరేకతని ఆయన అర్థం చేసుకున్న తర్వాత దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నంలో దుర్భాషలాడటం అన్నటువంటి సమస్య అయింది.
హ్మ్.
అది ఇప్పుడు ఏమైపోయిందంటే జాతీయ రాజకీయాలు ఒకప్పుడు థర్డ్ ఫ్రంట్ బేసిస్ పాలిటిక్స్,
హ్మ్.
ఇద్దరికి కొంచెం కొంచెమే ఉంటుంది, అత్యవసరం వస్తాయి, అత్యవసర మధ్యలో మూడో వాడు చక్రం తిప్పేవాడి చేతిలో సీట్లు ఎన్ని వస్తే దాని మీద ఆధారపడి ఉండేది.
హ్మ్. హ్మ్.
అది ఆ రోజుల్లో అందువలన ఆ అతిశయం ఎక్కువ ఉండేది చంద్రబాబు.
హ్మ్.
నేను తిప్పినవాడిని, United Front, National Front, NDA ఇవన్నీ తిప్పాను కదా అని చివరికి యూపీఏతో కూడా పొత్తు పెట్టేసుకోవడంతో ఆయన పొత్తు పెట్టుకుని కూటమి లేదు దేశంలో, అన్ని కూటముల్లో దూరిపోయినటువంటి వాడే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విధమైనటువంటి ఉద్దేశంతో వెళ్ళాడు ఆయన.
హుహు. హ్మ్.
కానీ తర్వాత ఇప్పుడు అర్థమైపోయింది ఏంటి?